హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, ఓకేనా? I mention personal reading charges also. So ఇంకా ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. So if anyone requires reunion manifestation remedies, please reach me at 8522982420. So నా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్ మెన్షన్ చేశాను, ఓకేనా? మరి టోటల్ హారోస్కోప్ కావాలనుకున్న వాళ్ళు, పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు పూర్తి జాతకం ప్రొవైడ్ చేస్తాను, సరేనా? సో ఇంకా వచ్చేసి మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము ధనస్సు రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి చెప్తాను. ధనుస్సు రాశి వాళ్ళు సాగిటేరియస్ అండ్ కర్కాటక రాశి వాళ్ళు, ఓకేనా? సో ధనుస్సు రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు మరి ఈ వారం అంతా, ఓకేనా? సో ఇంకోటి వచ్చేసి కర్కాటక రాశి వాళ్ళు అంటే క్యాన్సర్. సో వీళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు పఠించండి ఈరోజు, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, సరేనా? ఓకే. సో ఇంకా వచ్చేసి పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, వివాహ సమస్యలు, వ్యాపారంలో ఎదుగుదల లేకపోవడము, ఓకేనా? సో వ్యాపారంలో చికాకులు, సో ఇంట్లో అయినా సరే, ఆఫీస్ ఎన్విరాన్మెంట్లో అయినా సరే ఒక నెగిటివ్ ఎనర్జీ ఉండడము, ఓకేనా? ఇంకా వచ్చేసి విద్య, వ్యాపారము, కోర్టు కేసులు, విదేశీ ప్రయాణము, బ్లాక్ మ్యాజిక్ చేతబడి, సో ఇట్లాంటి వాటికి సంబంధించి ఆస్తి తగాదాలు, ఓకేనా? సో భూ వివాదాలు, ఇట్లాంటి వాటికి సంబంధించి మీకు ఏదైనా పరిహారాలు కావాలంటే అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను, నెంబర్ 1 పరిహారాలు మీకు ఇస్తాను. ఖచ్చితంగా మీరు జీవితంలో ముందుకు వెళ్తారు, సరేనా? ఓకే, సరే, మనం ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth తెలిస్తే date of birth, me పార్ట్నర్ name imagine చేసుకోండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి, ఓకేనా?
Three of Swords, Ten of Swords, King of Swords, Four of Swords, Magician, Three of Pentacles, Justice. Okay, so last card వచ్చేసి Strength card, Page of Wands. So me పార్ట్నర్ ఏంటంటే ఇక్కడ కార్డ్స్ ప్రకారం అయితే చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయండి. డెఫినెట్గా చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి ఇక్కడ, నో డౌట్. సో వీళ్ళు మిమ్మల్ని కోరుకుంటున్నారు. Must and should third party situation ఉంది. సరే చూద్దాం. సో ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే మిమ్మల్ని చాలా చాలా బాధ పెట్టాను, చాలా అంటే చాలా హింసించాను. సో అంటే చాలా మిస్టేక్స్ చేశాను నేను నా వైపు నుంచి. I made many mistakes. So నేను తప్పులు చేశాను, తప్పుల మీద తప్పులు చేశాను. అంటే తన సిచ్యువేషన్ని దృష్టిలో పెట్టుకొని తప్పులు చేయాల్సి వచ్చింది. అంటే మేబీ ఇక్కడ ఏంటంటే karmic and third party situation ఉంది ఇక్కడ డెఫినెట్గా. సో కార్మిక అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి భయపడి, సొసైటీ చుట్టుపక్కల వాళ్ళకి భయపడి మిమ్మల్ని బాధ పెట్టాను. సో మీకు అన్యాయం చేశాను, మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ మీ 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 మనసుని గాయపరిచాను. సో అది వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. సో నా పరిస్థితిని నా ప్లేస్లో ఉండి అర్థం చేసుకోవా అని వీళ్ళు మీకు చెప్తున్నారన్నమాట. నా ప్లేస్లో ఉండి నువ్వు అర్థం చేసుకోవా ప్లీజ్ అని చెప్తున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. ఓకే, సో ఇక చూద్దామంటే మీ పార్ట్నర్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అన్నమాట. అంటే కొంతమందికి ఏంటంటే ప్రేమ భయంకరంగా ఉంటుంది, కానీ ఏం చేస్తారు, ప్రేమ ఉంటుంది, ఇష్టం ఉంటుంది, అసలు ఎక్స్ప్రెస్ చేసుకోలేరు. సో కలిసి ఉన్నా దగ్గర ఉన్నా కూడా వాళ్ళ ప్రేమను ఎక్స్ప్రెస్ చేయలేరు. కానీ వాళ్ళు లోపల చాలా ప్రేమ ఉంటుంది. అలాంటి వాళ్ళ మనసులోంచి కూడా వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఎమోషన్స్ ఏంటి, వాళ్ళు మీ నుంచి దూరంగా ఉన్న వాళ్ళైనా సరే, దగ్గరగా ఉన్న వాళ్ళైనా సరే అసలు ఏంటి అని మనం చూద్దాం, సరేనా? So me person name, date of birth imagine చేసుకుంటూ ఉండండి, ఓకేనా? మిమ్మల్ని వీళ్ళు ఏంటంటే చూడాలనుకుంటున్నారు, మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు. చూడండి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మేము మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కలవాలి, ఓకేనా? సో మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు, మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు. ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సపరేషన్లో ఉంటే కనుక డెఫినెట్గా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. డివైన్ని కూడా ప్రే చేస్తున్నారు, డివైన్స్ కూడా, ఏంజిల్స్ కూడా ప్రే చేస్తున్నారు వీళ్ళు. సో తన గమ్యం మీరే, తన డెస్టినేషన్ మీరే. సో తను పడుకున్నా కూడా డ్రీమ్స్లో మీ గురించి ఆలోచిస్తుంటారు. కళ్ళు మూసుకుంటే నీ గురించి ఆలోచనలు. ఇవి ఎవరి ఎనర్జీసో I don't know, but చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయండి. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఎవరో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నేను నవ్వడానికి కారణం మీరే. సో మీకు thanks చెప్పుకుంటున్నాను.
ఎంత డీప్ లెవెల్లో ప్రేమ ఉన్నా కూడా వారు ఎక్స్ప్రెస్ చేయలేరు. అలాంటి వాళ్ళ ఫీలింగ్స్ కూడా మనం బయటకు తీసుకొస్తాం. ఇప్పుడు అసలు నేనేంటి, నాకు నీ మీద ఉన్న ప్రేమ ఏంటి అని షో చేయలేను, సో ఎక్స్ప్రెస్ చేయలేనని చెప్తున్నారు. సో మేబీ కొంతమందికి ఈ పర్సన్ కార్మిక్ పార్ట్నర్. సో మీ ఇద్దరి మధ్య కర్మ, అది కార్మిక్ సిచ్యువేషన్స్ జరిగి ఉన్నాయో అవి పాస్ట్ లైఫ్లో మీ ఇద్దరి మధ్య కర్మ ఉండటం వల్ల జరిగాయి అవి. సో ఇంకొక సినారియోలో ఈ పర్సన్ లైఫ్లో మీరు కాక తన లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనబడుతుంది. సో డెఫినెట్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనబడుతుంది ఇక్కడ. సో చూడండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది ఇక్కడ మీరు కాక. అంటే అక్కడ ఇక ఇక్కడ ఏంటంటే అక్కడ తను కార్మిక్ పర్సన్, మీ పర్సన్కి కార్మిక్ పార్ట్నరు. సో మేబీ మీ పర్సన్ మ్యారీడ్ అయి ఉన్నా కూడా కర్మలో పడి ఈ పర్సన్ వాళ్ళతో అనుభవించాల్సినవి, కర్మ ఫేస్ చేయాల్సినవి ఉన్నాయి. సో మీ పర్సన్ అండ్ వాళ్ళ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ వీళ్ళు సంపాదించి కష్టం చేసి కూడబెట్టి వాళ్ళకు దారపోసి కర్మ వాళ్ళకు దారపోస్తున్నారు ఇక్కడ. సో కర్మ వాళ్ళకు దారపోస్తున్నారు అంటే తన లైఫ్లో third party situation must and షుడ్గా ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను హ్యాపీగా లేరు, తను కర్మ ఫేస్ చేస్తున్నారు అని చెప్తున్నారు. పాస్ట్లో వీరిద్దరి మధ్య కార్మిక్ ప్యాటర్న్స్, కార్మిక్ సిచ్యువేషన్స్ జరిగాయి. ఇక్కడ తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కర్మ ఫేస్ చేస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నా కూడా సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీరు తనతో లేరు కదా, మీరు తనతో లేరు కాబట్టి ఇక్కడ తను హ్యాపీగా లేరు, ఓకేనా. సో మేబీ మీరు మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారేమో, అక్కడ తను అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి హ్యాపీగా ఉందని మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారేమో, తను లీవ్ చేసేసారు అన్నీ మీరు అనుకుంటున్నారేమో. బట్ అక్కడ కర్మ బ్యాలెన్స్ ఉంది. అక్కడ వీళ్ళంటే మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఏదైనా రుణం చెల్లించుకునేది ఉంటే చెల్లించుకోవాల్సిందే. అక్కడ సుఖపడని కష్టపడని ఏమైనా చేయని కార్మిక్ కాబట్టి అనుభవించాల్సిందే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. సో ఎనీవే మీరు తనతో లేరు కాబట్టి చాలా లోన్లీగా, ఎంతమంది ఉన్నా కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు వీళ్ళు అని చెప్తున్నారు మీ పార్ట్నర్. అంటే మేబీ అంటే ఇక్కడ మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారేమో, తను అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి హ్యాపీగా ఉందని, నన్ను లీవ్ చేసేసారని. సో మీరు అలా అనుకోవద్దని చెప్పేసి కూడా మీ పార్ట్నర్ అంటున్నారు. సో మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఏమాత్రం కూడా హ్యాపీగా లేరు, ఓకేనా. సో ఎవరో కొంతమంది ఇక్కడ ఏంటంటే మీరు కలవడము, మీరు ఏకం అవ్వడము, మీరు లైఫ్లో హ్యాపీగా ఉండడము చూడలేకపోతున్నారంట. సో వాళ్ళకి ఇష్టం లేదంట. సో నేను చెప్పాను కదా, maybe third party situation, family issues ఏవో ఉన్నాయి. ఇక్కడ పర్సన్ యొక్క అంటే ఈ పర్సన్ యొక్క పేరెంట్స్ కావచ్చు, మీ పేరెంట్స్ కావచ్చు, లేకపోతే ఆ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ రిలేషన్ ఉండటం, లేదంటే మ్యూచువల్ ఫ్రెండ్స్ సర్కిల్ ఉండటం. సో వాళ్ళ వల్ల కూడా ప్రాబ్లమ్స్, ఫేస్ చేయడము. సో మీరు మీ పర్సన్ లైఫ్లో ఉండటము, ఇంకెవరికో ఇష్టం లేదు. సో మీ ఇద్దరు కలవడము, ఇది ఎవరి సినారియోనో మీరే చూసుకోండి. సో ఇక్కడ మీ పేరు తలుచుకుంటేనో మిమ్మల్ని తలుచుకుంటేనో వాళ్ళ ఫేస్లో ఏంటంటే ఒక స్మైల్, ఒక హ్యాపీనెస్ వస్తుందంట. తన హ్యాపీనెస్కి కారణం మీరే అని చెప్తున్నారు. అంటే మన మధ్య చాలా కార్మిక్ సిచ్యువేషన్స్ జరిగాయి, నేను నీ లైఫ్లోకి వచ్చి నీ గాయాన్ని నయం చేస్తాను అని, హీల్ చేస్తానని చెప్తున్నారు. సో ఎంతకాలం నువ్వు బాధపడిన బాధ మొత్తాన్ని హీల్ చేస్తాను, మీకు న్యాయం చేస్తాను, ఆ గాయాన్ని నేనే మాన్పుతాను. సో ఆ గాయాన్ని చేసింది కూడా నేనే, ఆ గాయాన్ని నేనే మాన్పుతాను కాబట్టి ఖచ్చితంగా నేను లైఫ్లోకి రావాలి, ఆ గాయాన్ని నేనే చేశాను కాబట్టి నేనే మాన్పుతానని చెప్తున్నారు మీ పార్ట్నర్. సో చాలా చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయండి. అంటే ఇక్కడ మీ పార్ట్నర్ అంటే ఏమంటున్నారంటే ఇక్కడ ఓవరాల్గా నేను మారిపోయాను, ఒకవేళ నేను మారినా మారకపోయినా నన్ను నాలాగా యాక్సెప్ట్ చేయమని మీ పార్ట్నర్ అడుగుతున్నారు. మీ పార్ట్నర్ ఏంటంటే లవ్ ఉంది కానీ ఎక్స్ప్రెస్ చేయరు. ఎందుకంటే ఇక్కడ karmic situations, third party situations ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు అంటున్నారు. సో మిమ్మల్ని నేను బాధ పెట్టాను, చాలా చాలా బాధ పెట్టాను, చాలా తప్పులు చేశాను, తప్పుల మీద తప్పులు చేశాను తనే ఒప్పుకుంటున్నారు. ఓకేనా? సో డెఫినెట్గా మీరు చేసిన గాయాన్ని నేనే మాన్పుతానని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఓకేనా? సో మరి ఈ ఎనర్జీస్ ఎవరివో కానీ మీరే చూసుకోండి ఫ్రెండ్స్. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ మీకు ఒక 20 to 30% మీకు రిజనేట్ అయినా కూడా మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా మీకు నేను మెన్షన్ చేశాను. ఓకేనా? ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ అనేవి వర్కౌట్ అవుతాయి. ఓకేనా? Thank you friends, all the best.